Gates Foundation అధినేత బిల్ గేట్స్ కు కలిసి సీఎం చంద్రబాబు ఉండవల్లిలోని వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించారు. అరటి తోటలో వస్తున్న తెగులు గురించి వినియోగిస్తున్న డ్రోన్ టెక్నాలజీతో మందు పిచికారీ గురించి రైతులతో మాట్లాడారు. బిల్ గేట్స్ తో మాట్లాడిన రైతుతో మా correspondent Rajesh face to face.
Gates Foundation అధినేత బిల్ గేట్స్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విజిట్ చేశారు. సచివాలయంలో సీఎం చంద్రబాబుతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థలు కావచ్చు, అటు ఆర్జీటీఎస్ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి దాంతో మాట్లాడారు. అంతేకాకుండా వ్యవసాయ క్షేత్రంలో లేటెస్ట్ టెక్నాలజీతో వాడుతున్న అంశాల మీద కూడా అటు సీఎం చంద్రబాబుతో బిల్ గేట్స్ అయితే విజిట్ చేశారు. ఉండవల్లిలో ఒక అరటి తోటని ఆయన విజిట్ చేశారు. ఆ అరటి తోట తోటకు సంబంధించిన రైతు మనతో ఉన్నారు. ఆ రైతును అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ప్రధానంగా ఇవాళ బిల్ గేట్స్ అలా సీఎం చంద్రబాబు వచ్చిన తర్వాత ఏం పరిశీలించారు, ఎలాంటి టెక్నాలజీ కావచ్చు, ఏ అంశాల గురించి మాట్లాడారు సార్?
సార్ వాళ్ళు C M sir and Bill Gates sir వచ్చి మాతో ఏమన్నారు, మామూలుగా ఈ ఈ డిసీజెస్ అరటి తోటకి డిసీజెస్ ఎట్లా వచ్చింది, ఎలా వ్యాపిస్తుంది ఏంటి అనేది వివరించి చెప్పాం. ఈ ఏ ఏపీ ఐఎంఎస్ అనేది ఒక యాప్ రిలీజ్ చేశారు కన్సల్టెన్సీ వాళ్ళు. సో అదేమైందంటే ఇప్పుడు ఆ సార్ వాళ్ళకి వచ్చినాక మేము అది యాప్ గురించి కూడా వివరంగా చెప్పాం సార్ వాళ్ళకి ఇద్దరు వచ్చి. ఆ యాప్ ఏంటంటే ఈ సకోటా అనేది ఈ వ్యాధి సకోటా సకోటా అనేది ఈ వ్యాధి చూపించాం సార్కి. చూసినాక ఇది ఆన్లైన్ లో క్లిక్ చేయగానే మనకి డేటా అనేది మొత్తం దీని గురించి డేటా అంతా వస్తుంది. అంటే ఏ వ్యాధి వచ్చింది, ఏ మందు కొట్టాలి, ఎంత మోతాదు కొట్టాలి అనేది. ఇంతకుముందు మాన్యువల్ గా స్ప్రే చేసేటప్పుడు ఒక స్ప్రే ఇటు అంటే మాన్యువల్ అంటే ఒక క్యాన్ వేసుకొచ్చేప్పుడు ఇటు చూపించేటప్పుడు ఇది మిస్ అవుతుంది చెట్టు. ఆ చెట్టు మిస్ అయ్యేటప్పుడు ఈ వ్యాధి బయటపడుతుంది. సో అలా కాకుండా ఇప్పుడు ఖర్చు కూడా తగ్గిద్ది. ఇప్పుడు డ్రోన్స్ డ్రోన్స్ వల్ల యూజ్ చేసుకుంటే డ్రోన్స్ వల్ల స్ప్రే చేస్తే ఖర్చు కూడా తగ్గిద్ది అనమాట. With in fifty fifteen fifty minutes twenty minutes లో కంప్లీట్ చేసేస్తుంది చైన్ మొత్తం, ఒక ఎకరం మొత్తం.
అంటే లేటెస్ట్ టెక్నాలజీతో పిచికారీ చేసిన తర్వాత ఆ నివారణకి ఎన్ని రోజులు సమయం పట్టింది? ఇందాక వచ్చినప్పుడు పిచికారీ చేశారా సార్ వాళ్ళు హ్యాండ్ వాళ్ళు విజిట్ చేసినప్పుడు?
అంటే శాంపుల్గా మన శాంపుల్గా చూపించారు, ఇట్లా పిచికారి చేయాలి, ఇట్లా స్ప్రే చేయాలని. సో ఇట్లా మనం రేపు చూసాం కాబట్టి డ్రోన్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసి మనకి స్ప్రే చేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి రైటింగ్ ఇచ్చేస్తారు.
అంటే ఆ తెగులుకు సంబంధించి పిచికారీ చేసిన తర్వాత ఎన్ని రోజులకు ఆ తెగులు తగ్గే అవకాశం ఉంటుంది?
ఇది చేసినాక ఒక సెవెన్ డేస్ ఆర్ ఫైవ్ డేస్లో తగ్గింది.
ఈ యాప్ని తీసుకురావడం, ఈ డ్రోన్ వ్యవస్థ తీసుకురావడం రైతులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది? మీరు గతంలో మాన్యువల్ గా పనిచేశారు, అప్పుడు లేబర్ కావచ్చు అన్నీ ఉంది, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఇలాంటి వ్యవస్థ రైతులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
గత సంవత్సరాల్లో ఈ యాప్ ఈ యాప్లు అనేది ఉండేది కాదు. అంతకుముందు ఏంటంటే ఖర్చులు ఎక్కువ అయ్యేది, భారాలు ఎక్కువ అయ్యేవి, అప్పులు అయ్యేది. ఒక రైతు ఒక అప్పు తీర్చాలన్నా పొలాలు అమ్మేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ మారిపోయి ఈ ఖర్చు తగ్గడం, ఈ టైమింగ్స్ మనకి తగ్గటం, ప్లస్ ఏంటంటే ఈ ఏఐ టెక్నాలజీ అనేది కొత్తగా వచ్చింది కాబట్టి ఈ డ్రోన్స్ కూడా మనకి ఉపయోగపడితే వచ్చే పొలాలకు కూడా మనకి లాభదాయక.
సార్, నార్మల్ నార్మల్గా మాన్యువల్ గా మీరు పంట పండించినప్పుడు దిగుబడి ఎలా ఉండేది? ఈ టెక్నాలజీ ద్వారా తర్వాత దిగుబడి పెరిగింది అనుకుంటున్నారా? అప్పుడు పాత కాలంలో అంటే పాత పద్ధతి చేసినప్పుడు దిగుబడి ఎలా ఉండేది?
ఇంతకుముందు దిగుబడి అనేది ఏదో మందులు ఇచ్చేవాళ్ళు, ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ యాప్ వల్ల మనకి క్లిక్ చేయగానే ఈ మందు కొట్టుకోండి తగ్గిపోద్ది, దిగుబడి వస్తుంది అనేది అందులో కూడా మన యాప్లో కూడా ఉంది. సో అది స్ప్రే చేస్తే మనకు దిగుబడి ఎక్కువ వస్తుందని నా మీ ఆలోచన, నాకు ఆలోచన.
చూసుకుంటే కూడా మొత్తం ఏదైతే అరటి తోటకు సంబంధించి ప్రత్యేకంగా ఒక వైరస్ వచ్చింది చూసుకోవచ్చు. ఈ వైరస్ వల్ల అరటి పంటకు సంబంధించిన పంట దిగుబడి కూడా నష్టం కలుగుతుంది అనేసి దాంతో ఆ కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిమ్స్ సంబంధించిన టూ పాయింట్ వన్ అనే ఒక యాప్ ని తీసుకొచ్చారు. ఆ యాప్ ద్వారా అందులో బుక్ చేసుకుంటే ఏ పంటకు సంబంధించి అయినా సరే ఆ పంటకు వచ్చిన వైరస్ వచ్చిందో ఆ వైరస్ కు సంబంధించి అందులో ఫోటో రూపంలో కానీ లేకపోతే మాన్యువల్ గా కూడా పోస్ట్ చేస్తే దానికి సంబంధించిన ఏం పిచికారీ చేయాలి, ఎలా వాడాలి అంటూ కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా ఉంది. అలాగే డ్రోన్ వ్యవస్థను ప్రత్యేకంగా పిచికారీ చేయడానికి డ్రోన్ వ్యవస్థని ఈ ప్రభుత్వం అందుబాటులో తీసుకొచ్చింది. బుక్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల్లోనే ఆ డ్రోన్ వస్తుంది, వచ్చి దాని మీద పిచికారీ చేస్తుంది. దానివల్ల అటు అన్ని అంటే పంటకు సంబంధించి అన్నిటి మీద సమానంగా మందు పడడంతో పాటు ఏదైతే ఆ పంటకి సంబంధించిన కీడ పురుగులు కావచ్చు, అలాగే దానికి సంబంధించిన ఏదైతే వైరస్ ఉందో అది కూడా అంటే పూర్తి స్థాయిలో తగ్గే విధంగా కూడా లేటెస్ట్ టెక్నాలజీతో కూటమి ప్రభుత్వం అయితే రాబోయే రోజుల్లో మరిన్ని రైతులకు సంబంధించిన అవకాశాలు అయితే కల్పిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం ఇదే అరటి తోటలో అటు బిల్ గేట్స్ తో పాటు సీఎం చంద్రబాబు విజిట్ చేశారు. రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి టెక్నాలజీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా అటు గేట్ ఫౌండేషన్ సంబంధించిన ప్రతినిధులతో కూడా మాట్లాడారు. రాబోయే రోజుల్లో ఇలాంటి విప్లవాత్మక మార్పుల వల్ల రైతులకైతే చాలా ఉపయోగపడుతుందని అని కూడా అటు రైతులు కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో రాజేష్, వైకే టీవీ, ఉండవల్లి నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.